ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక విజయవాడ రియల్ ఎస్టేట్ పరుగులు పెడుతుంది. ఒకవైపు రాజధాని పనులు వేగంగా జరుగుతున్నాయి. అదే సమయంలో ప్రైవేట్ కంపెనీలతో పాటు కేంద్ర ప్రభుత్వ సంస్థలు అమరావతిలో రాష్ట్ర స్థాయి కార్యకలాపాలు ఏర్పాటు చేస్తున్నాయి. ఈ పరిణామాలతో అమరావతితో పాటు పక్కనే ఉన్న విజయవాడలోనూ రియల్ ఎస్టేట్ రంగం దూకుడు చూస్తోంది. ఇక హైదరాబాద్తో పోల్చుకుంటే ఇప్పటికీ విజయవాడలో ఇల్లు, స్థలాలు 40% తక్కువ ధరకే దొరుకుతున్నాయి. 2024 నుంచి విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో భూముల ధరలు 20% వరకు పెరిగాయి. ఇక నివాస గృహాల డిమాండ్ అయితే ఏకంగా 40% పెరిగింది. ప్రభుత్వ, ప్రైవేటు రంగంలో పనిచేసే ఉద్యోగులు పెద్ద సంఖ్యలో అమరావతి ప్రాంతానికి తరలి వస్తుండడంతో అద్దె ఇళ్లకు గిరాకీ బాగుంది. అందుకే ఇళ్ల ధరలు హైదరాబాద్ కంటే సగం స్థాయిలో ఉన్న అద్దెలు మాత్రం భాగ్యనగరంతో పోటీ పడుతున్నాయి. రానున్న రెండేళ్లలో విజయవాడ, అమరావతిలో కనీసం 20,000 అద్దె ఇళ్లు అవసరమవుతాయని పరిశ్రమ వర్గాల అంచనా. ఇక క్వాంటమ్ వ్యాలీ, డిజిటల్ టెక్నాలజీపై ఫోకస్ చేసిన ప్రభుత్వం ఈ రంగాలకు చెందిన కంపెనీలను అమరావతికి తీసుకొస్తుంది. ఈ సంస్థలన్నీ పూర్తి స్థాయిలో ఆపరేషన్స్ ప్రారంభిస్తే విజయవాడ రియల్ ఎస్టేట్ దశ తిరుగుతుందని స్థానిక వ్యాపారులు భావిస్తున్నారు. అమెరికాలో ఎన్ఆర్ఐలపై ట్రంప్ సర్కార్ ఆంక్షలు, IT రంగంలో అనిశ్చితులు వంటి కారణాలతో 2025 ఫస్ట్ హాఫ్ లో రియల్ ఎస్టేట్ బిజినెస్ స్లో అయినా తర్వాత ప్రభుత్వం రాజధాని పనులు ప్రారంభించడంతో సెకండ్ హాఫ్ లో బిజినెస్ పుంజుకుంది. వచ్చే 10 ఏళ్లలో విజయవాడలో భూములు, ఇళ్ల విలువ హైదరాబాద్ తో పోటీపడే స్థాయికి చేరుతుందని స్థానిక రియల్టర్లు నమ్మకంగా చెబుతున్నారు. అద్దె ఇళ్లకు పెరుగుతున్న డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని భారీ స్థాయిలో అపార్ట్మెంట్లు, లగ్జరీ విల్లాల నిర్మాణాలపై బిల్డర్లు ఫోకస్ చేస్తున్నారు. స్థానికులు సైతం కొత్త ఇళ్ల నిర్మాణానికి ఇదే సరైన సమయమని భావిస్తున్నారు.